అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అని అంటే అది ఏ రంగమైనా తన యొక్క ఫోకస్ దేని మీద ఉండాలి, ఎలా ఫోకస్ పెడితే అనుకున్నది సాధించగలుగుతాం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. విజయం సాధించేటటువంటి వ్యక్తుల యొక్క ప్రధానమైనటువంటి లక్షణం వాళ్ళు ఎంచుకున్నటువంటి పనిని, వాళ్ళు నిర్ణయించుకున్నటువంటి, నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాన్ని చాలా కసిగా, చాలా బాధ్యతగా నిరంతరం దాని గురించి తప్పిస్తూ, దాన్నే అన్ని రకాలుగా భావిస్తూ ముందుకెళ్ళేటటువంటి వ్యక్తులు విజయాన్ని సాధించగలుగుతారు. అంటే పూర్తి ఫోకస్ దాని మీద ఉంటుంది. ఎవరైతే ఫోకస్ సరిగా పెట్టక, సీరియస్గా తీసుకోకుండా లక్ష్యాన్ని, పనిని ఇష్టపడకుండా ఏదో చేయాలని చేసేటటువంటి వ్యక్తులు మరి అనుకున్న విధంగా విజయాన్ని సాధించలేరు. సో ఇక్కడ ఫోకస్ చాలా ఇంపార్టెంట్. కానీ ఇక్కడ ప్రస్తుత సమాజంలో ఏం చేస్తున్నామంటే మనం అందరం కూడా అనవసరమైనటువంటి విషయాల మీద దృష్టి పెడతా ఉన్నాం. ఈరోజు యువత రకరకాలైనటువంటిది అభిమాన హీరోని ఆరాధించటం, వాళ్ళ యొక్క రిలీజ్ అవుతూ ఉంటే పిక్చర్స్ విపరీతమైనటువంటి సంబరాలు చేసుకోవటం, కొద్దిమంది యువత రాజకీయాల్లో తిరుగుతూ రాజకీయ నాయకుల భజనలు చేసుకుంటూ నాయకుల యొక్క గెలుపు కోసం, నాయకుల యొక్క విజయాల కోసం విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకుంటూ ఏ సమయంలో దేని మీద దృష్టి పెట్టాలో, మరి ముఖ్యంగా ఈరోజు యువత ఎవరైతే ఉన్నారో, చదువుకుంటున్నటువంటి యువత అవ్వచ్చు, లేదా ఒక 20 నుంచి 25 సంవత్సరాలు వయసు ఉన్నటువంటి వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళ దృష్టి అనవసరమైనటువంటి విషయాల మీద పోతూ ఉంది. సరైనటువంటి విధంగా వాళ్ళ యొక్క దృష్టికోణం లేకపోవటం వల్ల, వాళ్ళకు ఒక లక్ష్యం లేకపోవటం వల్ల, లక్ష్యం సాధించాలనేటువంటి కసి లేకపోవటం వల్ల, మరి ముఖ్యంగా అసలు వాళ్ళ జీవితం మీద వాళ్ళకి ఏమీ క్లారిటీ లేదు, ఒక పర్పస్ లేదు, లైఫ్ యొక్క పర్పస్ తెలియదు వాళ్ళకి. తెలియకే ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును పాడు చేసుకున్నటువంటి చాలామందిని చూస్తూ ఉన్నాం. అనవసరమైనటువంటి విషయాలకి వాళ్ళ యొక్క సమయాన్ని వృధా చేస్తారు. ఎప్పుడు కూడా నీ గురించి నువ్వు మొట్టమొదట ఆలోచించుకో. నువ్వేంటి, నీ లక్ష్యం ఏంటి, నీ జీవితంలో నువ్వు అసలు ఏం సాధించాలనుకుంటున్నావు, కుటుంబంలో నీకున్న బాధ్యత ఏంటి, తల్లిదండ్రులు నీ మీద పెట్టుకున్నటువంటి ఏదైతే కోరికలు ఉన్నాయో, కోరికలు అంటే నువ్వు బాగుండాలనే ఆలోచన, నువ్వు ఎలా ఉంటే బాగుంటావని అలా అనుకుంటున్నారో అది నువ్వు తెలుసుకోగలగాలి. ఇది తెలుసుకోగలిగినప్పుడు నువ్వు అనవసరమైనటువంటి సమయాన్ని వృధా చేయటం లేదా ఇతర విషయాల మీద దృష్టి పెట్టడం అనేది సరైనటువంటి విధానం కాదు. నీకు చాలామంది హీరోలు ఉండొచ్చు, సినిమా హీరోలు, కానీ నాన్న మించినటువంటి హీరో ఉండడు ఎక్కడ కూడా.
అమ్మను మించినటువంటి మరొక స్త్రీ మరి ఎక్కడ కూడా కనిపించదు. మనం ఇది తెలుసుకోగలగాలి. నీ లక్ష్యం మీద నువ్వు దృష్టి పెట్టుకోకుండా అనవసరమైనటువంటి విషయాల మీద దృష్టి పెడితే మాత్రం ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించలేవు. ఏదో ఒక రోజు ఇదేంటి నేను నా జీవితాన్ని ఎలా నాశనం చేసుకున్నాను, విలువైనటువంటి సమయాన్ని వీళ్ళ కోసమా నేను వెచ్చించాను, వీళ్ళ గెలుపు కోసమా నేను ప్రయత్నం చేశాను, వీళ్ళ ఎదుగుదల కోసమా నేను ప్రయత్నం చేశాను, తిరిగి చూసుకుంటే నా జీవితం నాకేం కనిపించట్లేదు అన్నది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ముందు మనకు ఒక లక్ష్యం ఉండాలి. నువ్వు ఏదైనా చేస్తే బయట విషయాలు, నీ గురించి కాకుండా బయట విషయాలు, అదొక ప్రవృత్తి కింద ఉండాలి. జస్ట్ ఒక హాబీ, వీలున్నప్పుడు కుదిరినప్పుడు సరదాగా అది చేసేలా ఉండాలి తప్పించి దానికి ఇంపార్టెన్స్ ఇచ్చేసి నీకు సంబంధించినటువంటి నీ విలువైనటువంటి జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవడం సరైనటువంటి విధానం కాదు. భగవంతుడు మనకు చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు, ఒక జీవితాన్ని ఇచ్చాడు. ఈ జీవితాన్ని మనం తీర్చిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అందుకని అనవసర విషయాల మీద ఫోకస్ పెట్టకండి, మీ మీద మీరు ఫోకస్ పెట్టుకోండి. నువ్వేంటో, నువ్వు ఏం ఎదగాలనుకుంటున్నావు ఆ విధమైన ప్రయత్నం చేయి. కానీ ఈరోజు అలా జరగట్లేదు. దానివల్లే ఈరోజు యువత ఈ దేశంలో చాలా అత్యధిక శాతం ఉన్నటువంటి యువత, ఈ దేశ నిర్మాణం యువత మీద ఆధారపడి ఉంది. ఎందుకు భారతదేశం అభివృద్ధి చెందిన దేశం అవ్వట్లేదు అని అంటే యువత సక్రమమైనటువంటి లక్ష్యాలు పెట్టుకుని ప్రయత్నం చేసేటటువంటి దిశగా వెళ్ళట్లేదు. అందుకని ఆ విధమైన ప్రయత్నం చేయండి. చాలామంది అవకాశాలు వస్తూ ఉంటాయి, అందరికీ సమానమైన అవకాశాలు వస్తాయి, అందరికీ సమానమైనటువంటి సమయం ఉంది. భగవంతుడు అందరికీ ఒకే రకమైనటువంటి లక్షణాలు ఇచ్చాడు, తెలివితేటలు ఇచ్చాడు. దాన్ని ఎవరైతే ఉపయోగించుకుంటారో, ఆ సమయాన్ని ఎవరైతే సద్వినియోగపరుచుకుంటారో, వాళ్ళలో ఉన్నటువంటి ఆ నైపుణ్యాలు ఎవరైతే బయటికి తీసుకోగలుగుతారో, ఎవరైతే వచ్చినటువంటి అవకాశంలో కష్టాన్ని కాకుండా అవకాశాన్ని ఎదుగుదలకు ఉపయోగించుకుంటారో. మనం చాలామంది చూస్తాం, ఏదన్నా ఒక అవకాశం వస్తే అయ్యో బాబోయ్ మనం చేయగలమా, మన వల్ల అవుతుందా, నాకు అన్ని తెలివితేటలు ఉన్నాయా, నాకు అంత సమయం ఉందా, ఇంట్లో ఆ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయా అని వదిలేస్తాం. వదిలేకూడదు, ధైర్యంగా మొదలెట్టాలి. అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. అటువంటి పాజిటివ్ థింకింగ్ మనకు ఉండాలి. అంతేగాని దాంట్లో తప్పులు ఎత్తుకుతూ ఇదేనండి ఇంకా చాలా ఉన్నాయి ఇలా వాయిదాలు వేసుకుంటూ, కారణం ఏంటంటే భయం, చేయడానికి భయం, అవకాశాన్ని వదిలేస్తాం, కష్టాన్ని బాబు ఇది చాలా కష్టం నా వల్ల కాదు అనేటువంటి విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకూడదు, అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఎవరైతే పాజిటివ్గా ఉంటారో అటువంటి వాళ్ళు వాడికి కష్టం ఉంటుంది, చాలా బాధలు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి, ఆర్థిక పరిస్థితులు బాగుండవు, కుటుంబంలో వాతావరణం సరిగా ఉండదు. అయినా కూడా అవకాశాల కోసం ఎదుగుతాడు. ఆ కష్టంలో ఎలా ఎదగాలో ప్రయత్నం చేస్తాడు, ఎలా సంపాదించాలో ప్రయత్నం చేస్తాడు, ఎలా చదువుకోవాలో ప్రయత్నం చేస్తాడు, ఎలా ఉద్యోగం సంపాదించాలో ప్రయత్నం చేస్తాడు, ఆ కష్టం నుంచి బయటపడడానికి ఏం చేయాలో ఆలోచన చేస్తాడు. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఎదుగుతారు. కాబట్టి యువత మీ మీద మీరు ఫోకస్ పెట్టండి, అనవసర విషయాల మీద ఫోకస్ పెట్టొద్దు. భవిష్యత్తులో మనం బాధపడేటువంటి రోజు రాకూడదు. చక్కగా ఏదైతే ఈ ఏజ్ ఏదైతే ఉందో, యువత ఏజ్ ఏదైతే ఉందో, ఈ ఏజ్లోనే నువ్వు ఏదైనా నేర్చుకోగలవు.
ఓపిక ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి, సమయం ఉంటుంది, కుటుంబ బాధ్యతలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఇటువంటి సమయంలో మనం పూర్తిగా నాలెడ్జ్ని గెయిన్ చేస్తూ మనం ఎదగడానికి ఏదో అవసరమో దాని మీద దృష్టి పెట్టి అవన్నీ నేర్చుకుంటూ, ఆ లైఫ్ స్కిల్స్ అన్నీ నేర్చుకుంటూ, ఏ నైపుణ్యాలు అవసరమో ప్రస్తుత సమాజంలో అవన్నీ నేర్చుకుంటూ ఆ విధమైన ప్రయత్నం చేస్తే నువ్వే పెద్ద హీరో అవుతావు, నువ్వే బ్రహ్మాండంగా ఎదుగుతావు, నీ చుట్టూ బోల్డు మంది ఫాలోవర్స్ తిరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలా ఉండండి తప్పించి ఎవరో ఒకరి కింద తిరుగుతూ, ఏదో రాజకీయ పార్టీలో తిరుగుతూ మన ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును మనం పాడు చేసుకుంటూ చేయండి. అవన్నీ ఒక ప్రవృత్తిగా పెట్టుకొని చేస్తే ఇబ్బంది ఏమీ లేదు, నష్టం ఏమీ లేదు, సరదా ఉంటుంది, ప్రతి మనిషికి కోరికలు ఉంటాయి, చేయండి, అలాగే చేయండి. అంతేగాని దాని మీదే మొత్తం ఫోకస్ పెట్టి విలువైనటువంటి నీ జీవితాన్ని, విలువైనటువంటి నీ కుటుంబ సభ్యుల్ని వదిలేసి అనవసరమైన విషయాల మీద దృష్టి పెట్టొద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ మీద మీరు ఫోకస్ పెట్టండి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి, సమయాన్ని సద్వినియోగపరచుకోండి. అనవసరమైన విషయాల్లోకి వెళ్ళటం, అనవసరమైనటువంటి వ్యసనాలు అలవాటు చేసుకోవటం, కాలక్షేపానికి స్నేహితులతో తిరుగుతూ మీకు లేనటువంటి అలవాట్లను వాళ్ళ కోసం నో అనలేక సరదాగా నువ్వు అలవాటు చేసుకుంటే మీ క్యారెక్టర్ పోతుంది, కుటుంబం చాలా ఇబ్బందులోకి వెళ్ళిపోతుంది, ఆరోగ్యం పాడవుతుంది, నువ్వు రేపు ప్రొద్దుట అందరి ముందు తలదించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ మీద మీరు దృష్టి పెట్టండి, లక్ష్యాలు నిర్దేశించుకోండి, ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేయండి, కష్టాల్లో అవకాశాలను ఎతకండి, ఖచ్చితంగా మీరు విజయం సాధించగలుగుతారని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, మరి ఎంత ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.